ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మదోషపీడోప ఉపశాంతయే.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is NeoCare uh, Homeopathy.
మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు అందరిపైనను ఆరోగ్యకారకుడైనటువంటి సూర్యనారాయణ స్వామి వారికి ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. ముప్పై సంవత్సరాల తర్వాత రవి భగవానుడు శని స్వక్షేత్రమైనటువంటి కుంభరాశిలో శని అక్కడగా ఉండబడినటువంటి శని చేత రవి ముప్పై సంవత్సరాల తర్వాత కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఆరోగ్యకారకుడు సూర్యుడు, అనారోగ్యకారకుడు సూర్య భగవానుడు కలిపి ఏకరాశిలో సంచారం చేసినప్పుడు ఎవరికి ఎలాంటి ఆరోగ్య పరిస్థితులు లేకుండా సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుందాం. పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు రవి భగవానుడు కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. కనుక అందరిపైన సూర్యుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. మేషరాశి వారికి శని భగవానుని చేత రవి కుంభరాశిలో పదకొండవ స్థానంలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలో నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలో నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలో ఒక పాదం కలిపితే మేషరాశి. వీరికి లాభస్థానంలో రవి చేత శని భగవాన్ ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. బంధువులు కదా, మిత్రులు కదా, స్నేహితులు కదా అని చెప్పి ఆలోచన ఉన్నట్లయితే సొంత కొడుకు చేత కానీ అల్లుడి చేత కానీ పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమం చేసేవారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, స్వయవృత్తులు, సేవా రంగాల వాళ్ళు ధనపరమైన చిక్కులు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త.
ముప్పై సంవత్సరాల తర్వాత కుంభరాశిలో శనిచేత రవి సంచారం చేయనప్పుడు వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్యకారకుడు, అనారోగ్యకారకుడు, ధర్మ శిక్షణ కారకుడైనటువంటి ఇద్దరు ఒకే రాశిలో ఉండడం వలన కొన్ని కొన్ని స్వల్పమైనటువంటి ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలో నాలుగు శనివారాలు ఉప ఆవాసం చేసి నేల మీద పడుకోవడం, తెల్లటి నువ్వుల పచ్చడి తినడం, నాలుగు ఆదివారాలు మద్యమత్తు మాంసాలకు దూరంగా ఉండడం వల్ల ఇలాంటి ఎలాంటి దోషాలు లేకుండా మనల్ని సంపూర్ణంగా ఆయురారోగ్యాల్ని ప్రసాదించడం జరుగుతుంది. అలాగా ఏమన్నా వాహన ప్రమాదాలు కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ ఇబ్బందులు ఏమైనా ఉన్నట్లయితే ఒక తెలుపు క్లాతులో, లేకుంటే నీలం రంగు క్లాతులో, లేకపోతే ఎరుపు క్లాతులో, తెలుపు, నీలము, ఎరుపు మూడు రంగులలో ఏదో క్లాతులో గోధుమలను, తెల్ల నువ్వులను మూట కట్టి మీ యొక్క శిరస్సు కింద, అంటే పడుకునే మంచం కింద కానీ ఎక్కడైనా ఉంచుకోండి. ఆ రెండవ రోజు వీటిని తీసుకుని వెళ్ళి గోమాతకు కానీ ప్రవహించే నీటిలో కానీ సమర్పించండి. ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పి గమనించాలి. ఇంకాను మనము అధికంగా సూర్య భగవాను యొక్క ఆశీస్సులు పొందగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర. మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులు ఇందులో అచ్చు వేయడం జరుగుతుంటుంది. అలాగా మనం పూజ చేసిన తదనంతరము ఒక్కసారి ఇలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది. ఇలాగా ఓం కాలభైరవాయ నమః ఈ శబ్ద తరంగాల ద్వారా మనిషి శరీరంలో ఉండబడినటువంటి ఆ షట్చక్రాలు వికసింపచేసి ఆరోగ్యకారకుడైనటువంటి సూర్య భగవాన్ యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయని చెప్పి గమనించగలగాలి. కనుక మీ గోత్రనామాలు పంపించినట్లయితే మన యొక్క దేవాలయంలో ప్రతిరోజు సూర్య నమస్కారాలు, సూర్య అరుణ హోమాలు, రుద్రాభిషేకం జరుగుతూ ఉంటుంది. అలాగనే మీకు కాళభైరవ హోమం చేయించి ఈ యొక్క అక్షయ పాత్రను మీకు అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ యొక్క పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సమయం, సంవత్సరం రాసి మీరు వాట్సాప్లో పంపించినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉన్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. చాలా మందికి డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ మీ యొక్క ముఖ కవళికలను ఒక ఫోటోను పంపించగలిగినట్లయితే హస్త సాముద్రికం ద్వారా, గవ్వల శాస్త్రం ద్వారా, రమణ శాస్త్రం ద్వారా మీకు భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ తరచూ వివాహ ప్రయత్నం చేస్తూ ఉన్నా ఎందుకు కోరట్లేదు, జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది. వధూవరుల జాతకాలను పరిశీలించి వీరిద్దరి యొక్క కలయిక ద్వారా ఎంతటి ఐశ్వర్యం, యోగ భాగ్యాలను ముందే తెలుసుకునే ప్రయత్నం చేయండి. అలాగే గతంలో వివాహమైన దంపతులు తరచూ గొడవ పడుతున్నారా? చిన్న చిన్న విషయాలకు సఖ్యతగా కుదరట్లేనట్లయితే మీ యొక్క పేర్లను పంపించినట్లయితే పేర్లలో స్వల్పమైన మార్పులు చేయడం వలన మీరిద్దరూ భార్యాభర్తలు పార్వతీ పరమేశ్వరులాగా ఉంటారని చెప్పి గమనించాలి. అందరిపైన ఆరోగ్యకారకుడైనటువంటి సూర్యనారాయణుడు, అనారోగ్యకారకుడైనటువంటి సూర్య భగవాను చేత కలిసినటువంటి శని భగవాన్ యొక్క ఆశీస్సులు అందరిపైన చల్లని చూపులు చూడాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆరోగ్య సూర్యనారాయణ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే పైన ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి. మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో, అంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందండి. మిథున రాశి వారికి రవి భగవానుడు కుంభరాశిలో శనిచేత ముప్పై సంవత్సరాల తర్వాత కలిసి సంచారం చేయడం వలన భాగ్యస్థానంలో సంచారం చేయనప్పుడు గృహస్థాశ్రమ జీవితంలో భార్యాభర్తల మధ్య కానీ, పార్ట్నర్షిప్ వ్యవహారాల మధ్య కానీ, అన్నదమ్ముల వ్యవహారాల్లో కానీ, అప్పులు ఇచ్చి పుచ్చుకునే వ్యవహారాల్లో కానీ స్వల్పమైన ఆటంకాలు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అన్నింటా అర్థం చేసుకుని ప్రయాణం చేయగలిగితే మిథున రాశి వారంత అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి గమనించగలగాలి. ఎందుకనగా భాగ్యస్థానంలో ఈ యొక్క రవి శనిల సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన, ఏదో జరిగిపోతుందనో ఏదో జరగలేదనో చెప్పి రెండిటిని చింతించాల్సిన అవసరం లేదు. రెండిటిని కాలమే నిర్ణయిస్తుంది. కనుక ఉన్నంత వరకు ఓపిక, పట్టుదల, సహనంగా ఉండండి. అద్భుతమైన ఫలితం మీ సొంతం అవుతుంది. స్వయం వృత్తులు, సేవా రంగాలు, అలాగనే మార్కెటింగ్ వ్యాపారం చేసేటువంటి వారందరికీ చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి.